బ్యూటిఫుల్ జంగిల్ థీమ్తో వచ్చిందండి శారీ అయితే. బెనారసి ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా జంగిల్ థీమ్తో ఎంత బాగుందో అండి శారీ అంతా చాలా బాగుంది. ఓపెన్ చేస్తే మనకి ఈ మాదిరి గ్రాండ్ పళ్ళుతో చూస్తున్నారు కదా, రిచ్ అసలు ఎంత లుక్ ఉందో. బార్డర్ అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. లైక్ స్కాలప్ బార్డర్ డిజైనర్తో చాలా బాగుంది. ఇక్కడ హైలైట్ వచ్చేసి ఈ బార్డరే అని చెప్పచ్చు. బాగుంది కదా, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తుంటే ఎప్పుడెప్పుడు వేర్ చేద్దామా అన్న బ్యూటిఫుల్ శారీ కదా నిజంగా. మరి ఇంకెందుకు లేట్, రానున్న దసరా పండగకు కొనుక్కొని కట్టుకుందామా? బాగుంది నిజంగా.
So beautiful fancy collection is here. Fancy soft silk combination అనమాట. ఎంత ప్రెటీ ఉందో ఒక్కసారి మల్టిపుల్ ఆఫ్ పీసెస్ చూడండి. రెడీ టు డిస్పాచ్ అండ్ మంచి డిజైనర్ కలెక్షన్ లైక్ శారీస్ అండి. బోర్డర్స్ వచ్చేసి మనకి ఇలా స్కాల్ప్ బోర్డర్స్ విత్ కలర్ఫుల్గా embroidery part. And sari all over ఒకసారి చూద్దాం. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్గా ఎంత లైట్గా ఉందండి. And beautiful pichwai concept with lotus print కూడా వస్తుంది. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి మనకి స్కాల్ప్ బోర్డర్స్ కూడా వస్తుంది ఎంబ్రాయిడరీతో. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసేద్దాం. అండ్ సూపర్ లైట్ వెయిట్ ఉంది, క్యారీ చేయొచ్చండి, హాయిగా ఉంటుంది డే అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది విత్ చిన్న చిన్న లోటస్ ప్రింట్. అండ్ శారీ మొత్తం చూడండి ఎంత ప్రెటీ ఉందో, సో సాఫ్ట్. ఇవి శారీస్కే కాదు డ్రెస్సెస్ కూడా కుట్టించుకోవచ్చు. ఎంత ప్రెటీ ఉందో. Don't miss out the collection, best prices. So softness and very pretty prints. And tussar saree collection is here, semi tussar, nice ice blue colour combination అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఆల్ ఓవర్ ఓపెన్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు విత్ బిగ్ ప్రింట్ అనమాట. ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఒక్కసారి జూమ్లో చూస్తే శారీ మొత్తం కూడా మనకి గిచ్చా లైన్స్ అనేది రన్ అవుతుంది. Sari all over and blouse చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్, సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది in plain with print. And all over look చూసేద్దాం ఎలా వస్తుందో. వావ్.
హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful collection, space tissue saris అండి. Glass tissue saris. Sari colour combination అయితే చాలా బాగుంది. మంచి లీలాక్ పింక్ కలర్ ఇచ్చారండి. ఈ శారీకి హైలైట్ వచ్చేసి మంచి లీఫీ కట్ వర్క్ బార్డర్స్ అండి. చాలా ఎలిగెంట్ లుక్గా ఉన్నాయి. అండ్ ఇంకో హైలైట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, మంచి బ్రైట్ కలర్తో గ్రేప్ వైన్ కలర్ ఇచ్చారండి. Blouse all over silver and golden zari weaving leafy బూటీస్ తోటి చాలా బాగుంది. Along with beautiful cut work చూడండి ఎంత బాగుందో. First one by one colours చూసేద్దాం. Sky blue shade, పింక్ షేడ్, మంచి white, lavender and one more last colour వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. Don't miss the sarees, grab it soon.
Hello all, నమస్తే. Welcome back to PRANVIKA SISTERS. Beautiful pure viscose dola georgette sarees అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నామండి. చూస్తున్నారా, ఈ విధంగా పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్ టాజిల్స్తో, అసలు ఆ క్యూట్ బార్డర్తో శారీ అంతా చిన్ని చిన్ని బుటీస్తో చాలా ప్రెట్టీగా ఉందండి. అది కూడా ఎంబ్రాయిడరీతో. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్రణవికా సిస్టర్ ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ఆ 4 కలర్స్ కూడా చూసేయండి. మనకు క్రీమ్ అయితే రాలేదు, లావెండర్కి పర్పులే అనమాట. చూసారు కదా, ఇలా అయితే 4 కలర్స్ ఉన్నాయి. కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Thank you for watching.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful collection glass brasso sarees అండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ తోటి పేరప్ చేసామండి. శారీ ఆల్ ఓవర్ ఫ్లోరల్ కాన్సెప్ట్తో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, too soft and light weight ఉంటుందండి. శారీ 6 మీటర్ వస్తుంది, బ్లౌజ్ 1 మీటర్ వస్తుందండి. బ్లౌజ్ ఆల్ ఓవర్ సీక్వెన్సీ బుట్టీస్ తోటి చాలా క్లాసీగా ఉందండి బ్లౌజ్. శారీ అయితే too soft and light weight ఉంటుందండి ఫ్యాబ్రిక్. మల్టిపుల్స్ రెడీగా ఉన్నాయి, Grab it soon.
Mangalagiri with tussar fabric అండి. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే ఇక నో డౌట్ ఎట్ ఆల్, అంత బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్. టస్సర్ విత్ మంగళగిరి కాబట్టి చాలా బాగుంటుంది. జెరీ చెక్స్తో ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంచి గోల్డ్ వీవింగ్ బార్డర్ జిగ్జాగ్తో శారీ అంతా ఈ విధంగా చెక్స్ డిజైన్ రావడం వల్ల లుక్ మాత్రం చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఈ శారీస్ కూడా వేర్ చేస్తే లుక్తో పాటు కంఫర్టబుల్ ఫీల్ అయ్యే ఫ్యాబ్రిక్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కాంబినేషన్. డార్క్ లావెండర్ ఇప్పుడు ప్రజెంట్ బయట మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ కదా. ఇదే కాదండి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్ స్టాక్ కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మీకైతే అవైలబిలిటీ ఉంది. బ్లూ, ఎల్లో, రెడ్, ఆనంద బ్లూ, పింక్. ఒకసారి శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూసేయండి. ఇది అండి ఇవాల్టి బ్యూటిఫుల్ మంగళగిరి జెరీ చెక్స్ మీద వీడియో. నచ్చితే లైక్ చేయండి.
Presenting dola crepe sarees and sarees అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వర్టికల్ స్ట్రైప్స్ వస్తాయండి. అండ్ ఈ శారీలో అయితే మెయిన్లీ మన కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి పీచ్కి వైన్ కలర్ కాంబినేషన్, చాలా beautiful colour combination, such rare and unique colour combination. Bottom వచ్చేసరికి ఇది వచ్చి మనకి కంచి బోర్డర్ అండి. బాటమ్ లైన్ వచ్చేసరికి Kanchi border highlighted with this deer Kalamkari డిజైన్లో చాలా యూనిక్ అండ్ క్లాసీ ఎలిగెంట్గా ఉందండి బోర్డర్స్ మాత్రం. పళ్ళు కూడా మనకి సేమ్ అంతే డిజైన్ చేశారండి. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. Contrast wine colour blouse with border.
And sari all
Beautiful colour combination అండి. ఎల్లో గ్రీన్లో పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఎంత బాగుందో అసలు. మంచి ప్రతి కలర్ కాంబినేషన్. లైన్స్ కూడా బార్డర్లో చూస్తున్నారు కదా, ఎంత క్యూట్గా ఉందో. ఇక బ్లౌజ్ విషయానికి వస్తే మంచి డిజైనర్ బ్లౌజ్ మనకి క్యూట్ టాజల్స్తో ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. Single colour.
Single కలరే డిమాండ్ ఇందులో. సింగిల్ కలరే ఫుల్ డిమాండ్ ఉంది. అందుకోసం సింగిల్ కలర్ తీసుకొచ్చాను. ప్యూర్ కళ్యాణి కాటన్, ప్యూర్ అనమాట. 100% ప్యూర్ కళ్యాణి కాటన్. ఇంకొకటి ఉందండి, ఒక 50 రూపీస్ డిఫరెన్స్తో ఏమో ఉంది, నాకు అస్సలు నచ్చలేదు. సో కలర్ అయితే యాస్టీస్గా ఉంది, క్లాత్ డిఫరెన్స్ వచ్చింది. సో క్లియర్గా చెక్ చేసి తీసుకున్నాను అనమాట. So pure Kalyani cotton. Okay, ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ విత్ గ్రీన్ అద్దర్స్ అండి. అసలు చాలా బాగుంది. ఆరెంజ్ విత్ గ్రీన్ అంటేనే చాలా శారీస్ లో బాగుంటదండి. శారీస్ కానీ లెహెంగా స్టిచ్ చేయించుకున్న కానీ ఆరెంజ్ గ్రీన్ అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో ఈ రోజు కళ్యాణి కాటన్ స్పెషల్. సో ఇది ఏంటంటే ఈ శారీ స్పెషల్ ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. సో పెద్దవాళ్ళే కట్టుకోవాలి అని ఉండదు, చిన్న వాళ్ళకు అసలు ఇంకా క్లాసీగా ఉంటది. ఫుల్ నైస్.
చూసారు కదా వీడియో ఎంత బాగుందో కదా కలెక్షన్. ప్రతి శారీ కూడా దేనికదే చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి కదా. ఇదైతే జార్జెట్ అండి, మంచి డిజైనర్ కాన్సెప్ట్తో వచ్చింది. మల్టీపర్పస్, మనం హ్యాపీగా బ్లౌజ్ని కూడా వేర్ చేయొచ్చు. చూస్తున్నారు కదా ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ నచ్చితే లైక్ చేయండి. Thank you.